నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో యూసఫ్ కార్గో వారు క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సందర్భంగా అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. మీరు మీ కుటుంబానికి పంపిస్తూ ఉన్న విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. ఇక్కడ ఎలా తూకం వేసి తీసుకుంటారో ఇండియాలో మీ ఇంటి దగ్గర అలాగే తూకం వేసి ఇస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు పొట్ట చేత పట్టుకుని ప్రతి ఏటా వేల మంది భారతీయులు కువైట్కు వస్తూ ఉన్నారు. అందులో మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వారు కూడా ఉన్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, గతంలో కూడా నేను చాలా వీడియోల్లో చెప్పడం జరిగింది, తల్లిదండ్రులు కువైట్కు వచ్చే ముందు దయచేసి పిల్లల భద్రత విషయంలో, రక్షణ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి. అలాగే ఇటువంటి సంఘటనలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ప్రసాద్ అన్న విషయమే చూసుకుంటే ఇద్దరు వాళ్ళైతే భార్యాభర్తలు ఇద్దరు కువైట్కు రావడం జరిగింది. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఇద్దరం కష్టపడితే పది రూపాయలు సంపాదించుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళ యొక్క తల్లిదండ్రుల దగ్గర మొదటగా వదలడం జరిగింది. ఆ తర్వాత ప్రసాద్ అన్న భార్య గారి చెల్లెళ్ళ దగ్గర మనం చూసుకుంటే మళ్ళీ వదలడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ యొక్క అత్తగారి ఆర్థిక పరిస్థితి బాగాలేదు. ఆమె కూడా కువైట్కు రావడంతో అయితే వేరే చోటుకైతే ఆ యొక్క పాపనైతే పంపించడం జరిగింది. అక్కడ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్కు వస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో కువైట్కు వస్తూ ఉన్నప్పుడు ఒకరు మాత్రమే రాండన్నా. ఎందుకంటే ముఖ్యంగా ఆడపిల్ల ఆడబిడ్డ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఆడబిడ్డలు ఉంటే కానీ వాళ్లకు వయసు వస్తూ ఉంటే కానీ దయచేసి కువైట్కు రావద్దండి. ఆడపిల్లలు ఉన్నవాళ్ళు దయచేసి కువైట్కు రావద్దు. ఎందుకంటే గాని ఇప్పుడు జరుగుతూ ఉన్న సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క రక్షణ భద్రతా విషయంలో, వాళ్ళ యొక్క మాన ప్రాణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మన బిడ్డ మన దగ్గర ఉంటే ఎంత సేఫ్టీగా ఉంటుందో ప్రస్తుతం జరిగిన ఉదాంతం ఏదైతే ఉందో ఉదాహరణగా నిలుస్తూ ఉంది. దయచేసి కువైట్కు వస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో తండ్రి కువైట్లో ఉంటే గాని తల్లి తప్పకుండా పిల్లల దగ్గర ఉండాలా. ఒకవేళ తండ్రి కూడా నేను చెప్పేది ఏంటంటే ఇండియాలోనే కూలీనాలి చేసుకుని ఏదో ఒక పని చేసుకుని బ్రతుకుదామన్నా దేశంగాని దేశాలకు వచ్చి మన యొక్క బిడ్డలను వదిలేసి ఇక్కడికి వచ్చిన తర్వాత బంధువుల దగ్గర వదిలేస్తే వాళ్ళు సరిగా చూడకుండా అలాగే వాళ్ళు చేస్తూ ఉన్న దారుణాలు ఏవైతే ఉన్నాయో అవి బాధ కలిగిస్తూ ఉన్నాయి. కువైట్కు వస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో తమ యొక్క బిడ్డలను వదిలేసి ఎవరు రావద్దండన్నా. ఒకవేళ తండ్రి వచ్చినా గాని తల్లి మాత్రం పిల్లల దగ్గర తప్పకుండా ఉండాలి. తల్లి లేకపోతే గాని బిడ్డల పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పేసి, ముఖ్యంగా ఆడబిడ్డల పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పేసి ప్రస్తుతం జరిగిన సంఘటన ఉదాహరణని చెప్పుకోవచ్చు. కాబట్టి కువైట్కు వస్తూ ఉన్నవారు ఒకసారి ఆలోచిస్తారని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.